జీవితాన్ని కట్టుకుంటే నీ పేరు కూడా ఈ పక్కనే, ఆ అబ్రహాం పక్కన నీ పేరు కూడా ఉంటుంది. హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు చూడండి. ఆ చదువుతా ఉన్నాను పదిహేడవ వచనం. అబ్రహాము శోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానము సంతోషముతో అంగీకరించెనో ఇస్సాకు వలనైనది నీ సంతానమునకును అని ఎవడితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతులకు సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై. ఆమేన్. హల్లెలూయా. చూడండి, అతను ఎంత అంత ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడు చూడండి. ఆ వ్యక్తి ఎలాంటి అద్భుతమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు చూడండి. అతను ఏదో అపనమ్మకంతో దేవుడిని వెంబడించట్లేదు, లేకపోతే ఏదో దేవుడు పైన ఉన్నాళ్ళే ఏదో చేస్తాడని నామకార్థంగా ఏదో చిన్న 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 ప్రార్థనలు ఏదో చేసి ఊరుకోవడానికి అతను ఇష్టపడట్లేదు. అలా అతను ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నాడంటే మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడే తన ఒక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతని మృతులలో నుండి మరలా పొందేను. చచ్చిపోయి తిరిగి లేచినట్లుగా ఇస్సాకు మరలా లేచాడండి. హల్లెలూయా. దేవుడు చంపేమన్నాడు. అబ్రహాము తీసుకెళ్లి ఇస్సాకును తీసుకెళ్లి చంపేమన్నాడు. పన్నెండు సంవత్సరాల కుర్రోడికి తీసుకెళ్లి ఆ యొక్క ఆ హోరేబు పర్వతం పైన కూర్చోబెట్టి కట్టెలు కట్టేసి ఆ కట్టెల పైన కాళ్ళు చేతులు ఇస్సాకును కట్టేసి ఆ కట్టెల పైన పడుకోబెట్టి ఎప్పుడైతే కత్తి ఎత్తాడో, ఎందుకు అబ్రహాం కత్తి ఎత్తాడంటే నా కుమారుడికి నాకు చంపేసిన ప్రాబ్లం లేదు, దేవుడు చంపమన్నాడు నేను చంపుతాను, ఎందుకంటే నా కుమారుణ్ణి నేను చంపేస్తే తిరిగి మరలా దేవుడు బతికించగలడు. ఆయనలో పునరుద్ధానం ఉన్నది, ఆయనలో పునరుద్ధానం ఉన్నది. హల్లెలూయా. అబ్బా, ఎంత అద్భుతమైన వాక్యాన్ని ఇచ్చాడండి దేవుడు. అబ్రహాము ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడు చూడండి. ఆ కుమారుని ఎందుకు బతకడు చంపడానికి ఇష్టపడుతున్నాడంటే దేవుడు చంపమన్నాడు నేను చంపుతాను, ఎందుకంటే చంపమన్న దేవుడే బతికించే దేవుడు నా దేవుడు. ఆమేన్. హల్లెలూయా. ఆయన చంపమని చెప్పాడు, నేను చంపుతాను, నెక్స్ట్ టైం తిరిగి లేపేయగలడు. ఆ విశ్వాసం నాకుంది, ఎందుకంటే జీవం ఉంది. మృతులను సజీవులుగా చేసే దేవుడు నా దేవుడు. హల్లెలూయా. ఆహా, ఎవరి దగ్గరికి వెళ్ళి వెళ్ళి గుండెల మీద తరిచి నువ్వు ధైర్యంగా నా దేవుడు సజీవుడు, నేను చచ్చిపోయినా నాకు పునరుద్ధానం ఉంది, నేను చచ్చిపోయినా నేను జీవించగలను, నేను చచ్చిపోయినా నాకు ఒక శరీరం ఉంది, నేను చచ్చిపోయినా నేను బ్రతకగలను. ఎస్ I believe, నా దేవుడు నన్ను రెస్టోర్ చేయగలడు.
హల్లెలూయా. అటువంటి విశ్వాసంతో దేవుని వెంబడించాలండి. అటువంటి విశ్వాసంతో దేవుని వెంబడించినప్పుడు ఖచ్చితంగా దేవుడి దగ్గర నుంచి ఏదైనా పొందుకోగలడానికి దేవుడు మనకి ఇవ్వడానికి ఏమాత్రం వెనుకం చేయడు.
Yes, amen.
హల్లెలూయా, ఆమేన్.
Hallelujah.
చూడండి, విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబో సంగతుల విషయమై యాకోబుకు ఏశావుకు ఆశీర్వదించెను. విశ్వాసం బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులు ఒక్కొక్కరిని ఆశీర్వదించి తన చేతికర్ర మొదల మీద ఆనుకొని దేవుని నమస్కారం చేశాను. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇజ్రాయేలు కుమారులను నిర్గమమును గూర్చి ప్రవచించి తన శల్యమును గూర్చి ఆజ్ఞాపించాను. యోసేపు యోసేపు బతిమాలుకున్నాడు, నా ఎముకలు ఇజ్రాయేల్ దేశం తీసుకెళ్ళిపోమని. మోషే పుట్టి పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడు సుందరుడై ఉండుట చూసి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడగా మూడు మాసములు అతన్ని దాచిపెట్టిరి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన గొప్ప భాగ్యమును ఎంచుకొని అల్పకాలము పాప భోగమును అను అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఎలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమునందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యమైన వాటిని చూచినట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాజ్ఞకు భయపడగా ఐగుప్తీయును విడిచిపోయెను.
Yes, amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
విశ్వాసం ఏం చేస్తుందంటే పదకొండే అధ్యాయం స్టార్టింగ్ లో చెప్పాడు ఆ మాట. ఏం చెప్పాడంటే, విశ్వాసము నిరీక్షించబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది.
Yes, amen.
విశ్వాసం నీలో ఉంటే నీవు ఏం చేస్తావంటే అదృశ్యమైన వాటిని చూస్తావు. హల్లెలూయా.
Hallelujah.
విశ్వాసం నీలో ఉన్నదనడానికి రుజువు ఏంటంటే నీవు అదృశ్యమైన వాటిని చూస్తావు.
Yes, amen.
అదృశ్యమైనవి ఏంటండి? పరలోకం ఉంది నీకు కనపట్ల, కానీ విశ్వాసాన్ని కనపడుతుంది. హల్లెలూయా.
Hallelujah.
Theophany ఇక్కడ ఉన్నది నీకు కనపడట్లే, కానీ విశ్వాసాన్ని కనపడుతుంది.
Yes, amen.
మీకు తెలుసా, యేసుక్రీస్తు చెప్పాడు ఓ మాట. ఏమన్నాడంటే, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ఏకీభవిస్తారో వారి మధ్యలో నేను ఉంటానన్నాడు.
Yes, amen.
అన్నాడండి? అన్నాడా?
Amen.
ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ఏకీభవిస్తారో వారి మధ్యలో నేను ఉంటానన్నాడు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, ఇద్దరు ముగ్గురు కంటే ఇంచుమించు కొంచెం మంది ఎక్కువ ఉన్నాం. అంటే ఆయన వాగ్దానాన్ని బట్టి ఖచ్చితంగా ఆయన నామం కోసం మాట్లాడుకుని ఆయన నామంలో ఏకీభవిస్తున్నాం కాబట్టి ఆయన ఇక్కడ ఉన్నాడా లేదా?
Yes, amen.
హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఇక్కడ ఉన్నాడు.
Yes, amen.
Jesus is here అని మనం అందుకే చెప్పుకుంటున్నాం.
Yes, amen.
ఎందుకంటే దేవుడు ఇక్కడ ఉన్నాడు. మరి కనపడుతున్నాడా? కనపడుతున్నాడా?
Amen.
మన కంటికి కనపడ్డు, విశ్వాసానికి కనపడతాడు. ఆయన అదృశ్యమైన దేవుడు. నువ్వు అదృశ్యమైన దేవుణ్ణి చూడాలంటే నీకు విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే విశ్వాసం ద్వారా దేవుణ్ణి చూస్తాను.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ప్రకటన గ్రంథంలో ఏముందంటే, ఒకవేళ దేవుడు ఇక్కడ ఉంటే, ఆయన సింహాసనం ఇక్కడ ఉంటే, ఆ సింహాసనం చుట్టూ అంటే నాలుగు జీవులు ఉంటాయంట.
Yes, amen.
ఆ సింహాసనం చుట్టూ ఎన్ని జీవులు ఉంటాయండి?
నాలుగు.
నాలుగు జీవులు. ఏంటి ఆ జీవులు అంటే, ఒకటేమో ఆ మనుషుని ముఖం, ఒకటేమో పక్షిరాజు, ఒకటేమో ఎద్దు దూడ, మరొకటండి సింహం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్ని ఎన్నండి?
నాలుగు.
సింహము మనుషుని ముఖం లాంటి పోలిన వ్యక్తి లాంటిది, మనుషుని ముఖం, పక్షిరాజు, దూడ వంటిది. ఈ నాలుగు జీవులు ఆ యొక్క సింహాసనం చుట్టూ ఉంటాయి.
Yes, amen.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
అవి కూడా ఆత్మ సంబంధమైనవే.
Amen.
ఒకవేళ నాలుగు జీవులు చూడాలన్నా విశ్వాసం కావాలి.
Yes, amen.
ఆ నాలుగు జీవులు దాటి ప్రకటన గ్రంథంలో ఏముంటుందంటే, ఆ నాలుగు జీవులు పక్కన అంటే ఇరవై నాలుగు మంది పెద్దలు ఉంటారంట.
Yes, amen.
ఎంతమంది అండి?
ఇరవై నాలుగు పెద్దలు.
ఇరవై నాలుగు మంది పెద్దలు. ఇరవై నాలుగు మంది పెద్దలు కూడా ఆత్మ సంబంధమైన వారే.
Yes, amen.
ఒకవేళ నువ్వు ఆ ఇరవై నాలుగు మంది పెద్దలు చూడాలంటే నీకు విశ్వాసం కావాలి.
Yes, amen. Hallelujah.
హల్లెలూయా. ఆ ఇరవై నాలుగు మంది పెద్దలు దాటిన తర్వాత సెరాపులు ఉంటాయట. కొన్ని కోట్ల సెరాపులు అయ్యి దూతలు ఎగురుతూ, ఆ సెరాపులు ఎలా ఉంటాయంటే ఆరు రెక్కలు కలిగి ఉంటాయి.
Yes, amen. Yes, amen.
ఆరు రెక్కలు, రెండు రెక్కలతో కళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకొని పరిశుద్ధుడు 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 అని నిరంతరము గాన ప్రతిగానాలు చేస్తూ ఉంటాయంట అవి.
Yes, amen. Hallelujah.
హల్లెలూయా.
Amen.
కొన్ని కోటాను కోట్ల దేవదూతలు ఉన్నాయి. సెరాపులు, సెరాపుల తర్వాత కెరాపులు ఉన్నాయి. హల్లెలూయా.
Hallelujah.
సెరాపులు ఉన్నాయి, కెరాపులు ఉన్నాయి, దూతలు, ఇవన్నిటిని దాటుకుని మధ్యలో దేవుని యొక్క సింహాసనం ఉంది.
Yes, amen.
ఇప్పుడు ఇవన్నిటిని చూడాలంటే ఆత్మ సంబంధమైన పరలోకపు రాజ్యాన్ని, ఆ సింహాసనం మీద కూర్చున్న దేవుణ్ణి, ఆ నాలుగు జీవుల్ని, ఇరవై నాలుగు మంది పెద్దల్ని, సెరాపుల్ని, కెరాపుల్ని అన్నిటిని చూడాలంటే నీకేం కావాలట? ఎస్, విశ్వాసం కావాలి. That is faith.
Yes, amen.
అది విశ్వాసము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము.
అసాధ్యం. Amen.
దేవుణ్ణి చూడడం అసాధ్యము.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అందుకే నీ కంటికి ఏం కనపడదు. నువ్వు ప్రకృతి సంబంధమైన విశ్వాసాన్ని పొందుకుంటే ఏం ఏం పొంగి ఏం కనపడదు నీకు. ప్రకృతి సంబంధమైన విశ్వాసానికి ఏం కనపడదండి, అది కొంత లెక్కే చూస్తుంది. ప్రకృతి సంబంధమైన విశ్వాసానికి ఏం కనపడదండి.
Yes.
కానీ ఆత్మ సంబంధమైన విశ్వాసానికి కొన్ని వేల తరతరాలు యుగాలు విశ్వాసం చూడగలుగుతాడు.
Yes, amen. Hallelujah.
ఆమేన్. హల్లెలూయా.
Amen.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
Amen.
అంటే ఈరోజు దేవుణ్ణి కనపడలేదంటే అర్థం ఏంటి?
విశ్వాసం లేదు.
ఎస్, నీ విశ్వాసం ఉంది కదా, దేవుని విశ్వాసం నీకు లేదు. నీకు తెలుసా, దేవుని విశ్వాసం ఉంది, నీ విశ్వాసం ఉంది, నీ జ్ఞానం ఉంది, దేవుడి జ్ఞానం ఉంది, నీ తెలివి ఉంది, దేవుడి తెలివి ఉంది, నీ యొక్క సద్గుణం ఉంది, దేవునికి సద్గుణం ఉంది. హల్లెలూయా.
Amen. Hallelujah.
నీకు భక్తి ఉంది, దేవునికి భక్తి ఉంది. నీ భక్తి పనికిరాదు, దేవుని భక్తి నువ్వు పొందుకోవాలి.
Yes, amen.
హల్లెలూయా.
Amen.
నీకు నీతి ఉంది, దేవునికి నీతి ఉంది. నీ నీతి పనికిరాదు, దేవుని నీతి నీకు కావాలి.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
చాలా మంది ఏమనుకుంటారు, నీ నీతే దేవుని నీతి అనుకుంటారు.
Yes, amen.
మనుషులు ఎక్కడ మోసపోతారంటే నీ భక్తే దేవుని భక్తి అని ఫీల్ అయిపోతారు, నీ నీతే దేవుని భక్తి అని ఫీల్ అయిపోతారు, నీ విశ్వాసం దేవుని విశ్వాసం అని ఫీల్ అయిపోతారు. మనిషి ఎక్కడ మోసపోతాడు?
Yes, amen.
ప్రమాదం ఎక్కడ జరుగుతుందంటే అది దెయ్యం ఎక్కడ మోసం చేస్తుందంటే నీలో ఉన్న కొంత మిడిమిడి జ్ఞానాన్ని దేవుడి జ్ఞానం అని చెప్పి అది మోసం చేస్తుంది.
Yes, amen.
నీ విశ్వాసాన్ని దేవుని విశ్వాసం అని చెప్పి నిన్ను మోసం చేస్తుంది. నువ్వు అనుకుంటావు, అమ్మో నేను చాలా విశ్వాసంగా ఉన్నాను, దేవుడు నన్ను చాలా విశ్వాసం ఇచ్చేసాడు అనుకుంటావు నువ్వు. లేదు లేదు, నీ విశ్వాసం అది. నీ విశ్వాసం కొంత మట్టుకు పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుంది అంటే చూడండి, కడుపు నొప్పి వచ్చేస్తుంది, కడుపు నొప్పి ఎక్కువ ఎక్కువైపోయింది, కడుపు నొప్పి వచ్చేస్తుంటే వచ్చేస్తుంటే కొంతవరకు నమ్ముతావు, దేవుడు వాక్యం రాశాడు కదా, ఆయన స్వస్థ నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నాడు. నువ్వు పొందిన దెబ్బల చేత నేను పొందిన దెబ్బల చేత నువ్వు స్వస్థత పొందావని చెప్పాడు. దేవుడు చెప్పాడు కానీ నన్ను స్వస్థపరుతలే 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 నేను ఎదురు చూస్తావు. అది అంతకంతకంతకంత ఎక్కువైపోతుంది, లోపల పెరుగుతూ ఉంటుంది. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఇక్కడ ప్రార్థన చేసి కూడా ఎక్కువైపోతుంది. నువ్వేం చేస్తావు? ప్రార్థన ఆపేసి ప్రార్థన ఆపేసి ఓ అమ్మో నొప్పి వచ్చేస్తుంది, ఏమండి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళండి, డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళండి, నొప్పి వచ్చేస్తుంది, ఎక్కువ వచ్చేస్తుంది, తట్టుకోలేకపోతున్నానండి, నా వల్ల కాదండి. ఇంకా ఏమైపోయింది విశ్వాసం? ఆ విశ్వాసం స్టార్టింగ్లో వాక్యమే బాగానే కొద్ది విశ్వాసం పనిచేసింది, కానీ అది కొంచెం ఎక్కువ అయ్యేటప్పటికి ఏమైందంటే నీకు భయం పుట్టింది. ఆ భయం ఏం చేసిందంటే ఆ విశ్వాసం తీసేసి నిన్ను నీకు విశ్వాసం ఎక్కడ పుట్టించిందంటే డాక్టర్ మీద పుట్టించింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే తగ్గదేమో, ఇంజక్షన్ పడితేనే కానీ తగ్గదేమో, ట్యాబ్లెట్ వేసుకుంటేనే కానీ తగ్గదేమో అన్న స్థితిలోకి తీసుకెళ్ళిపోతుంది. అంటే నీ భౌతిక ప్రకృతి సంబంధమైన విశ్వాసం, నీ శరీరంలో నుంచి పుట్టిన ఆ విశ్వాసం అంతవరకే పనిచేసింది.
Yes, amen.
అది నీ విశ్వాసం. అంటే నువ్వు వాక్యాన్ని నమ్మవు, కానీ సమస్య కొంచెం ఎక్కువైనప్పుడు దాని నుంచి వెనక్కి వచ్చేసావు. అంటే అది నీ విశ్వాసం. కానీ దేవుని విశ్వాసం ఏం చేస్తుందో తెలుసా? సమస్య ఎక్కువైనప్పుడు విశ్వాసం మరింత ఎక్కువ పెరిగిపోతుంది.
Yes, amen. Hallelujah.
హల్లెలూయా.
Amen.
Shadrach Meshach అబేద్నెగోలు అగ్ని ముందు నిలబడ్డారు.
అగ్ని ముందు నిలబడితే నెబుకద్నెజరు నెబుకద్నెజరు ఏం చేశాడు తెలుసండి? సమస్యను మరింత పెంచాడు. ఒకంత కాలే అగ్ని ఏడింతలు పెంచాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
దేవుడు ఏం చేస్తున్నాడంటే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు యొక్క విశ్వాసాన్ని పెంచి పరీక్షిస్తున్నాడు అక్కడ. అంటే ఇది నీ విశ్వాసమా, మనుషుల ద్వారా పుట్టుకతో వచ్చిన విశ్వాసమా, లేకపోతే వీళ్ళు దేవుని విశ్వాసం పొందుకున్నారా? I will prove, నేను ప్రూవ్ చేయగలను. స్టిల్ ఇక్కడ నేను ప్రూవ్ చేస్తాను. ఇప్పుడు ప్రజలు చూస్తారు, దెయ్యాలు చూస్తాయి, దేవుడు చూస్తాడు, దేవదూతలు చూస్తారు, శత్రువులు చూస్తారు. నా ప్రజలు పొందుకున్న విశ్వాసం దేవునిదా వాళ్ళదా?
Yes, amen.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
మంట పెరిగిపోతుంది, ఇసురునోళ్ళు చచ్చిపోతున్నారు, అంత వేడి వచ్చేసింది. ఇసురునోళ్ళే కరిగిపోయారు, మైనింగ్ కరిగినట్టు కరిగిపోరంట వాళ్ళు. మైనం అంటే ఏంటంటే కొవ్వొత్తి, కొవ్వొత్తి కరిగినట్టు కరిగిపోరంట ఆ వేడికి. ఆ అగ్ని ముందు నేను నిలబడి ఏమన్నారు తెలుసండి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు? ఓయ్ నెబుకద్నెజరు, ఒకంత కాదు, నువ్వు ఏడింతలు కాదు పద్నాలుగు అంతలు పెంచుకో, నువ్వేం పెంచుకుంటావు ఏం చేసుకుంటావు చేసుకో, మా దేవుడు రక్షించకపోయినా పర్లేదు, మమ్మల్ని చంపేసినా పర్లేదు, మేము మాత్రం నీకు లోబడం.
Yes, amen. Yes, amen.
Hallelujah.
Hallelujah.
That is faith, that is God faith. Hallelujah.
Hallelujah.
అంటే మనకు సమస్య ఎక్కువైనప్పుడు దేవుని విశ్వాసం నీలో ఉంటే ఆ సమస్య కంటే ఎక్కువ రెట్టింపు నువ్వు ప్రార్థన చేస్తావు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఒకవేళ నీకు సమస్య వచ్చి పడిపోయి కృంగిపోయి ఇంకా అక్కడ వాక్యం పని చేయట్లేదంటే, దేవుడు పని చేయట్లేదంటే కొంతవరకు నీ విశ్వాసం పనిచేసింది తప్ప దేవుని విశ్వాసం అనేది ఇంకా నువ్వు పొందుకోలేదు. హల్లెలూయా.
Hallelujah.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి మీతో సహా నాతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నేను కూడా ఇంకా అధికంగా ఆ విశ్వాసం పొందుకోవాలని ఆశ నాలో పెరుగుతుంది ఈ వాక్యం విన్న తర్వాత. మీతోనే కాదు, దేవుడు నాతో కూడా మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడుతూ దేవుడు మాట్లాడే మాటలు నేను కూడా వింటున్నాను.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
మీతో పాటు నేను కూడా వింటున్నాను. మరి నేను కూడా నేర్చుకోవాలి. నేను పెద్ద పరిపూర్ణం కాదు. నేను పరలోకం దిగొచ్చేసి ఇప్పుడు నేను పరలోకం ఎత్తబడి వెళ్ళిపోవడం సిద్ధపడిపోలేదు. నేను కూడా మీతో పాటు సిద్ధపడుతున్నాను.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి సేవా భారం ఇచ్చాడు కాబట్టి, ఇక్కడ నిలబడి ఆ పిలుపు ఇచ్చాడు కాబట్టి నిలబడి మీకు బోధించగలుగుతున్నాను.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
నేను మీలో ఒకడినే, నేను కూడా మీలో సిద్ధపడాలి. నేను నేను చేసిన తర్వాత మీకు చెప్పాలి. హల్లెలూయా.
Hallelujah.
అందుకొరకు నాకు నేనుగా నేర్చుకుంటూ, నాకు నేనుగా సిద్ధపడుతూ మిమ్మల్ని సిద్ధపరచడానికి నేను సిద్ధపడుతున్నాను.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
లేకపోతే మీ మనసులో అనుకుంటారు, ఈయనోడు చేయడు, నాకు నాకు ఏమని చెప్తున్నాడు అనుకుంటారు మీరు. హల్లెలూయా. భర్త ప్రార్థన చేయకుండా భార్య దగ్గరికి వచ్చి ప్రార్థన చేయన్నాడు అనుకోండి, ఏమంటది? ఏమంటదండి? ఫస్ట్ నువ్వు చెయ్యి, తర్వాత చేస్తానంటది.
అంటదండి. అది భర్త మంచిగా ఉండకుండా, భార్యను మంచిగా చూసుకోకుండా, అవి చేయకుండా ఇది చేయకుండా ఇతను నీతి కార్యాలే చెప్తున్నాడు అనుకోండి, ఆవిడ ఎందో ఆ చెప్పొచ్చు అలవాయి అంటారు మనసులో అనుకుంటారు, పైకి అందలే. హల్లెలూయా.
Hallelujah.
దేవుడు నాకు మహిమ కలుగును గాక.
Amen.
అందుకే మనము యథార్థంగా ఉండాలి, మనం నెరవేర్చి తర్వాత చెప్పాలి, మనం నెరవేర్చి తర్వాత చెప్పాలి. దేవుడు అందుకే నాతో కూడా మాట్లాడుతున్నాడు, మీతో మాట్లాడుతున్నాడు. నేను కూడా సిద్ధపడాలి, మిమ్మల్ని సిద్ధపరుస్తున్నాను. అందుకే అందుచేత మీరు జాగ్రత్తగా మీరు సిద్ధపడాలని ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు మనవి చేస్తూ ఉన్నాను. కొంచెం నేను డీప్కి వెళ్ళిపోవడానికే ప్రయత్నం చేస్తున్నాను, వెళ్ళిపోతాను, విన్నా వినకపోయినా ముందుకు వెళ్ళిపోవడానికి ఆశపడుతున్నాను. ఇంకా మిమ్మల్ని ఏమని చెప్పండి, అది చెప్పండి, ఇది చెప్పండి అని మీ ప్రాణాలు విసిగించడానికి ఇష్టపడలేదు నేను, అలాగా అనడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఖచ్చితంగా చేస్తారు.
Yes, amen.
హల్లెలూయా. నేను చెప్పమన్నంతరాన్ని చెప్పరు, లేకపోతే నేను బతిమాలినంతరాన్ని బతి చేయలేరు.
Hallelujah.
ఆ దేవుడు చేయాల్సిన పని. నేను మొన్న శుక్రవారం ప్రార్థన చేసుకున్నప్పుడు ఒకటే అనుకున్నాను, ప్రభువా నేను పని చేస్తే వ్యర్థం, నాకు ఎవరో లోబడరు, ఇది నా పరిచర్య కాదు, ఇది నీ పరిచర్య, నువ్వు ముందుకెళ్ళి నడిపిస్తే ముందుకెళ్తుంది. ఒకవేళ నీకు నచ్చకపోతే, నీకు ఇష్టం లేకపోతే ఈ పరిచర్య ఆపే, లేకపోతే ఇది నీ పరిచర్య అయితే నువ్వు ఎలాంటి కఠినమైన శ్రమలు ఎట్టినా, ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు తీసుకెళ్ళినా, నన్ను పరీక్షించినా, నన్ను ఎన్ని సంవత్సరాలను పరీక్షించినా నేను అలా నిలబడే ఉంటాను.
Yes, amen. Amen.
హల్లెలూయా. ఈ మధ్యలో నన్ను ఏం చేసినా నీ ఇష్టం, నీ ప్రజలను పిలిచేవాడు నువ్వు, నీ స్వరం నీ గొర్రెలు వింటాయి, ఖచ్చితంగా కార్యం చేసేవాడు నువ్వు కనుక నువ్వు పని చేస్తేనే ముందుకెళ్తాను, లేకపోతే నేను వెళ్ళను ప్రభు అని కరాఖండితంగా ఈ బలిపీఠం దగ్గర నేను ప్రార్థన చేసుకున్నాను.
Hallelujah. Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఖచ్చితంగా దేవుడు చెయ్యాలి, దేవుడు చేస్తేనే ముందుకెళ్తాను నేను, లేకపోతే ముందుకు వెళ్ళకూడదని నేను కూడా నిశ్చయం చేసుకున్నాను. అందుచేత దేవుడు చేసే పనిని దేవుడు చేస్తాడు, నేను చేసే పని నేను చేస్తాను. హల్లెలూయా.
Hallelujah.
మీరు చేసే పని మీరు చేయండి. హల్లెలూయా. చూడండి ఇక్కడ పదిహేడవ వచనం చదువుతూ ఉన్నాం. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యమైన వాటిని చూసినట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. తొలిచూలు పిల్లలను నాశనం చేయువాడు ఇజ్రాయేలును ముట్టకుండునట్లు నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్త ప్రోక్షణ ఆదా ఆచారం ఆచరించెను. విశ్వాసమును బట్టి వారు పొడి నేల పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయింది. ఐగుప్తులు అలాగ చేయి చూసి మునిగిపోయింది. విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రయాణము చేయబడిన తరువాత యెరికో గోడలు కూలిపోయాను. చూడండి, విశ్వాసం బట్టి ఐగుప్తులు నడిచి వెళ్ళారు కాబట్టి ఎర్ర సముద్రం పొడి నేల కింద అయిపోయింది. అలాగే నడిచి వెళ్ళిపోదామని ఐగుప్తులు వచ్చేసారట. వాళ్ళకి విశ్వాసం లేదు. అందుచేత వాళ్ళు ఏం చేశారు?
మొత్తం ఎర్ర సముద్రం మొత్తం ఆ పాయి ఈ పాయి ఇలా కలిసిపోయేటప్పటికి అందరూ కొట్టుకుపోయి చచ్చిపోయారు మొత్తం. విశ్వాసం లేకుండా వాక్యంలో మునిగి తేలిపోదామంటే అది అవని పని. ఆ ఐగుప్తులు కొట్టుకెళ్ళిపోయినట్టు కొట్టుకెళ్ళి కొట్టుకెళ్ళిపోతాం అన్నమాట. దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క వాక్యంలో మనం వర్ధిల్లాలంటే వాక్యంలో నుంచి మనము దారిచ్చి, వాక్యమే దారిచ్చి మనం ఆ ప్రవాహం గుండా నడిపించుకెళ్ళాలంటే ఆ శ్రమలో కూడా దేవుడు మార్గం చూపించి ఆ శ్రమలో కూడా నిన్ను సుఖంగా దేవుడు తీసుకెళ్లాలంటే నీకేం కావాలి?
విశ్వాసం కావాలి.
Yes, you want with faith. నీకు ఫెయిత్ కావాలి. నీకు ఫెయిత్ కావాలంటే ఖచ్చితంగా వాక్యం దగ్గరికి వెళ్ళాలి.
Yes, amen.
ఈ మధ్యాహ్నం ఖచ్చితంగా దేవుని యొక్క విశ్వాసాన్ని పొందుకోవడానికి ఎంతమంది సిద్ధపడి ఉన్నారండి?
Yes, amen. Hallelujah.
హల్లెలూయా.
Amen.
అందరూ ఒకసారి ఆమేన్ చెప్పండి మీ చేతులు పైకెత్తి. మీరు ఖచ్చితంగా దేవుని యొక్క విశ్వాసాన్ని పొందుకుంటేనే దేవుని యొక్క కార్యాలు మీరు చూడగలుగుతారండి.
Amen.
హల్లెలూయా. మీ జీవితంలో దేవుని కార్యాలు చూడాలి.
Hallelujah.
మా జీవితంలో దేవుని యొక్క కార్యాలు చూడాలి, దేవుణ్ణి చూడాలి, దేవుని యొక్క దూతలను చూడాలి, దేవుని యొక్క వాతావరణం చూడాలి, దేవుని యొక్క సత్యాన్ని కనుగోవాలి, దేవుని యొక్క ఆ యొక్క కార్యాలన్నీ మా జీవితంలో జరగాలి అని ఆశ సంకల్పం మీ జీవితంలో గనక ఉంటే ఖచ్చితంగా ఈ మధ్యాహ్నం మీరు విశ్వాసం పొందుకు తీరాలి.
Yes, amen. Hallelujah.
హల్లెలూయా.
Amen.
విశ్వాసం లేకుండా దేవుని దగ్గర నువ్వేది పొందుకోలేవండి. దేవుడి దగ్గర నువ్వు పొందుకోవాలంటే నీకు విశ్వాసం కావాలి. హల్లెలూయా.
Hallelujah.
చూడండి, విశ్వాసమును బట్టి ఏడు దినములు ప్రదక్షిణలు చేయబడిన తరువాత యెరికో గోడలు కూలిపోయింది. విశ్వాసమును బట్టి రాహేలును వేశ్య వేగులు వారిని సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయింది. ఇక ఏమీ చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు వారిని గూర్చియో ప్రవక్తల గూర్చియో వివరించుటకు సమయము. అంటే పరిశుద్ధులందరి కోసం చెప్పడానికి సమయమే చాలదట.
Yes, amen.
వీళ్ళందరూ ఎంతగా విశ్వాసంలో దేవుని బట్టి బ్రతికారంటే ఈరోజు వాళ్ళందరి పేర్లు బైబిల్ ఎక్కిన కారణం విశ్వాసం.
Yes, amen.
అది నీ విశ్వాసం కాదు, దేవుని యొక్క విశ్వాసాన్ని వాళ్ళు పొందుకున్నారు కాబట్టి, దేవుని యొక్క ఫైత్ వారి జీవితాల్లో అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి, ఆ విశ్వాసం ద్వారా అదృశ్యమైన వాటి అన్నిటినీ కూడా వారు చూశారు కాబట్టి వారు అంత స్థిరంగా బ్రతకగలిగారు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
చూడండి అలా ఎలా బ్రతికారు చూడండి, అక్కడ చదవండి మీరు కొంచెం దాన్ని చూడండి, వాళ్ళు ఎలా బ్రతికారు చూడండి. వాళ్ళ బ్రతుకులు బట్టి మన బ్రతుకులు కూడా ఒకసారి సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక.
వారు విశ్వాసం ద్వారా రాజ్యములు జయించిరి, నీతి కార్యములు జరిగించిరి, వాగ్దానమును పొందిరి, సింహపు నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారలను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులయ్యిరి, అన్యుల సేనలను పారద్రోలిరి, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానులుగా మరలా పొందిరి. చచ్చిపోయిన కూడా బతికిచ్చేసారంట వాళ్ళ భర్తల్ని. వాళ్ళ భర్తలు చచ్చిపోతే వాళ్ళ ముంగటేసిన ప్రార్థన చేస్తాను చచ్చిపోయిన భర్తలు కూడా లేచిపోరట.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్బా, అలాంటి విశ్వాసం మనకు కూడా వస్తే నిజంగా ఎంత బాగుంటుందండి. అలాంటి విశ్వాసం మనం కూడా పొందుకుంటే దేవుడు నిజంగా దేవుడి సన్నిధిలో మనం ఎంత కృప పొందుకున్న వాళ్ళమైతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
కొందరైతే మరీ శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి విడుదల నొల్లక విడుదల విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. అంటే వాళ్ళు మరీ శ్రేష్టమైన పునరుద్ధానం పొందుకోవడానికి అంట. మరీ శ్రేష్టమైన పునరుద్ధానం అంటే మరీ శ్రేష్టమైన పునరుద్ధానం ఏంటండి? ఎత్తబాటు. ఎత్తబాటు. చచ్చిపోయిన వాళ్ళందరూ లేస్తారు, పరిశుద్ధులందరూ సిద్ధపరచబడతారు, వాళ్ళు వీళ్ళు కలుసుకుంటారు, ఒకేసారి అందరూ ఎత్తబడిపోతారు.
ఆమేన్.
హల్లెలూయా. మరీ శ్రేష్టమైన పునరుద్ధానం ఏదో కాదు, నీ ఎత్తబాటు, that is rapture.
Yes, amen.
హల్లెలూయా. దాన్ని పొందుకోవడం కోసం వీళ్ళు ఏం చేశారంటే మరీ ఎక్కువ యాతపడ్డా యాతన పడ్డాక ఇష్టపడ్డారట, శ్రమలు పొందడానికి ఇష్టపడ్డారట, బాధపడ్డాక ఇష్టపడ్డారట.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం బాధ వస్తే దూరంగా పారిపోతాం. ఎంత దూరం పరిగెట్టాలంత దూరం పరిగెడతాం. మొఖాలు మారిపోతాయి. కష్టాలు వచ్చినప్పటికీ, బాధలు వచ్చినప్పటికీ హృదయం అంతా కందిపోతుంది, ఆలోచనలు మారిపోతాయి, పద్ధతులు మారిపోతాయి. హల్లెలూయా. చాలా ఇబ్బంది అయిపోద్దండి. కానీ వీళ్ళ వాగ్దాన ఫలాన్ని పొందుకోవడం కోసం, నిజమైన మరీ శ్రేష్టమైన పునరుద్ధానం పొందుకోవడం కోసం వాళ్ళు ఎన్ని కష్టాలు పెట్టినా ఇంకా ఎక్కువ యాతన పడ్డానికి, బాధపడ్డానికి ఇష్టపడ్డారు. కానీ వారి జీవితాల్లో ఎంత మాత్రము కూడా వెనుకంజ చేయలేదు. మరికొందరు తిరస్కారము తిరస్కారము తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదులను అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, అబ్బబ్బబ్బబ్బా, శోధించబడిరి, ఖడ్గముతో చంపబడిరి, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని బట్టలేక ఆ చర్మాలు కప్పుకునేవారు, దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవుల్లోను కొండల్లోను గుహల్లోను సొరంగాల్లోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా మరీ శ్రేష్టమైన దానిని ఎత్తబాటును ముందుగా సిద్ధపరిచెను గనుక వీరు వాగ్దాన ఫలమును అన్ను అనుభవించలేకపోయిరి.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
చూడండి వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు చూడండి. ఎందుకని కష్టాలు పడ్డారు వాళ్ళు? వాళ్ళు డబ్బు లేక, చేతుల్లో సత్తువ లేక, కష్టపడలేక, భార్య బిడ్డలు పోషించలేక వాళ్ళు అలాగ అయిపోయారు అనుకుంటున్నారా? ఏమండి, వాళ్ళకి బలం లేక, డబ్బు లేక, రాజ్యాధికారం లేక, లేకపోతే బలం లేక, మత బలం లేదనా, రాజ్యాధికార బలం లేదనా, స్టామినా లేదనా, వాళ్ళు ఎందుకు అలాగ అయిపోయారు? వాళ్ళు ఎందుకు అలా యాతన పడుతూ ఉన్నారు? వాళ్ళు ఎందుకు అలా తిప్పలు పడుతూ ఉన్నారు? వాళ్ళు ఎందుకు అంత బాధను అనుభవిస్తూ ఉన్నారు? అన్ని వదులుకొని ఎందుకు అంత శ్రమ పడతా ఉన్నారంటే, ఎందుకు అంత బాధను అనుభవిస్తూ ఉన్నారంటే, ఎందుకని మాటలు పడతా ఉన్నారంటే, ఎందుకని నిందలు అనుభవిస్తూ ఉన్నారంటే, ఎందుకంత పేదరికంగా ఉండా కడు భయంకరంగా అంత దీనస్థితిలో వెళ్తా ఉన్నారంటే, వారు పొందుకోవలసిన మరీ శ్రేష్టమైన పునరుద్ధానాన్ని విశ్వాసము ద్వారా అదృశ్యమైన వాటిని చూసి, ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
అదృశ్యమైన వాటిని వారు చూశారు గనక, అదృశ్యమైన దేశము చూశారు గనక, ఆ పునాదులు గల పట్టణాన్ని చూశారు గనక, ఆ జీవ కిరీటాన్ని వాళ్ళు చూశారు గనక,
Yes, amen.
హల్లెలూయా, వారి కోరికలు చంపుకున్నారు, వారి అవసరాలు చంపుకున్నారు, వారి ఆ యొక్క భయంకరమైన సంతోషాలన్నిటినీ చంపుకున్నారు, ఆ సుఖ దుఃఖాలన్నీ చంపుకున్నారు, ఆ యొక్క శరీర కోరికలన్నీ చంపుకున్నారు.
Hallelujah. Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అవన్నీ చంపుకుని శరీరం యొక్క సుఖ దుఃఖాలన్నీ పక్కన పెట్టి మరీ శ్రేష్టమైన వాగ్దాన ఫలాన్ని అనుభవించాలని వాళ్ళు ఆశపడి విశ్వాసం ద్వారా అన్నిటిని చూశారు కనుక వాటిని వదులుకోవడం ఇష్టం లేక వారు భూ సంబంధమైన వాటిని వదులుకోవడానికి ఇష్టపడ్డారు, కానీ పర సంబంధమైన వాటి కొరకు ప్రాణమైన అర్పించడానికి వారు సిద్ధపడ్డారు.
Yes, amen. Hallelujah.
హల్లెలూయా.
Amen.
నిజంగా ఈ మధ్యాహ్న కాల సమయంలో నిజంగా అలాంటి ఆ వాళ్ళ లాంటి ఆశ, కోరిక, దృక్పథం మీలో గనక, దాహం గనక పుడితే ఆ యొక్క విశ్వాసం ద్వారా అదృశ్యమైన వాటిని, అదృశ్యమైన దేశాన్ని, అదృశ్యమైన జీవ కిరీటాన్ని, అదృశ్యమైన సంతోషాన్ని, అదృశ్యమైన యొక్క వాక్యపు గుడారాన్ని మీరు గనక చూస్తే వాళ్ళు ఎలాగైతే సమర్పించుకున్న దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికారో అలాగే ఈరోజు మీరు కూడా బ్రతుకుతారు.
Yes, amen. Hallelujah.
హల్లెలూయా.
Amen.
అంత కష్టపడి, బాధపడి, ఇబ్బందులు పడి, కష్ట దుఃఖాలన్నీ పక్కన పెట్టి, ఇల్లులు పక్కనెట్టి, స్థలాలు పక్కనెట్టి, భూములు పక్కనెట్టి, బంగారాలు పక్కనెట్టి, రాజ్యాధికారాలు పక్కనెట్టి, అన్ని శ్రమలు పడి, కొరడ దెబ్బలు తిని, బందీలుగా మారి, రకరకాల రంపాలతో కోయబడి ఇబ్బందులు పడినా కానీ ఆ వాగ్దాన దేశంలోకి ఇప్పుడు ఇంకా ప్రవేశపెట్టబడలేదట.
Yes, amen.
ఏ వాగ్దాన దేశంలోకి? ఏ వాగ్దాన దేశంలోకి ఏమండి?
ఇప్పుడు వరకు విన్నారు కదా, మర్చిపోయారు. అప్పుడే ఏ వాగ్దాన దేశంలో అడుగు పెట్టలేదు? థియోఫనీ అనే శరీరంలోకి ఇంకా అడుగు పెట్టలేదు వాళ్ళు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
Theophany అనే వాక్యపు దేహంలోనికి అడుగు పెట్టలేదండి వాళ్ళు.
Yes, amen.
హల్లెలూయా. ఇంత కష్టపడ్డారు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషే. ఆహా, ఎంత అద్భుతంగా వారి కోసం చెప్పుకుంటున్నామో, ఎంత అద్భుతంగా వారి కోసం వివరించుకుంటా ఉన్నామో, కానీ ఇంకనూ వాళ్ళు థియోఫనీ పొందుకోలేదు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
Abraham పునాదులు గల పట్టణం వైపు చూస్తూనే ఉన్నాడు, కానీ ఇంకా పొందుకోలేదు. యోబు చెప్తున్నాడు, నేను చనిపోయినా, సమాధి చేయబడినా, నా శరీరం పురుగులు తినేసినా, నా శరీరం చీకిపోయినా, నా యొక్క శరీరంలో నేను వేరొక శరీరంలో నా దేవుణ్ణి చూస్తాను అన్నాడు, కానీ ఇంకా పొందుకోలేదు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఎంతమందికి అర్థమైంది మాట అండి?
Amen.
వాళ్ళు మోషే, యాకోబు, యోసేపు, దావీదు, అబ్రహాము, యెషయా, యిర్మీయా, ఆహా, యెహెజ్కేలు, వీళ్ళందరూ కూడా బైబిల్లో భక్తులందరూ కూడా పేర్లు ఎక్కారు, కానీ వాగ్దాన దేశంలోనికి ఇంకనూ అడుగు పెట్టలేదు వాళ్ళు.
Yes, amen.
దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇక్కడ చూడండి ఒకసారి, మనం అందరూ చదువుదాం ఒకసారి, చదవండి ఒకసారి. నలభై వచనం, నలభై వచనం. హల్లెలూయా. చాలా అద్భుతమైన వాక్యాన్ని నన్ను తీసుకెళ్ళాడు దేవుడు. ఈ వాక్యాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను, చాలా ఆనందిస్తున్నాను. దేవుడు నాకు మహిమ.